సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారు ఓటర్ మహాశయులను ఉద్దేశించి రండి కదలి రండి అన్న నినాదంతో ఈరోజు ఏలూరు జిల్లాలో సెయింట్ తెరీసా మహిళా డిగ్రీ కళాశాలలోని అంబరాన్నంటే సంబరాలు కార్యక్రమాలు జరపడానికి ఆదేశించడం జరిగింది. ఉదయం నుంచి సుమారుగా ఐదు వందల మంది మహిళలు ఈ రంగవల్లి ముగ్గుల పోటీలలోని పార్టిసిపేట్ చేశారు.
ఒకే నినాదంతో మహా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు విలువ అనే అంశం మీద దానికి సంబంధించి ఎవరైతే ప్రథమ బహుమతి గెలుచుకుంటారో వాళ్ళకి ఇరవై వేల రూపాయలు నగదు బహుమతిగా, ద్వితీయ బహుమతికి ప్ర కి పదిహేను వేల రూపాయలు, తృతీయ బహుమతికి పదివేల రూపాయలు, అలాగే ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కన్సలేషన్ ప్రైజెస్ కూడా మరి బహుమతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క ఈ వేడుకల్లో భాగస్వాములు అవుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము మా ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకుంటాం అండ్ వినియోగించుకునే విధంగా ఓటర్ని ప్రభావితం చేస్తామని చెప్పి సెల్ఫీలు దిగుతూ సెల్ఫీ పాయింట్లో కూడా నినాదాలు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ జానపద కళాకారులతోని ఇక్కడ కళాజాత కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా గత ఎనభై ఐదు రోజుల నుంచి ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మరి వాటర్ అవగాహన సదస్సుల్లో భాగంగా ఇక ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం గత ఎన్నికలలోని అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏలూరు జిల్లా మనకి ఎన్నికల పోలింగ్ శాతం ఎనభై మూడు పాయింట్ ఏడు ఏడు శాతం ఉంటే ఈసారి అంబిషియస్ టార్గెట్గా తొంభై రెండు శాతం పెంచాలన్న ఉద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ చూస్తూ ఉన్నారు, ఐసీఎస్ డిపార్ట్మెంట్ వారు, డిఆర్డిఏ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరి సహకారంతో ఈరోజు ఇక్కడ ముగింపు వేడుకలను రండి కదలి రండి అనే నినాదంతో చేస్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ ముగ్గురు రంగవల్లి కార్యక్రమానికైతే చిన్న పిల్లలు అండ్ మహిళలు వాళ్ళందరూ కూడా భాగస్వాములు అవుతూ ఒక వినూత్నంగా ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలని, లేక మంచి నాయకుని ఎన్నుకోవాలంటే ఓటే ప్రధానమని చెప్పి, ప్రజాస్వామ్యం బలపడాలంటే ఓటు అతి ముఖ్యమైన అంశం అని చెప్పి వాళ్ళు సొంతంగా ఆలోచించి రంగవల్లి కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో గౌరవ జిల్లా కలెక్టర్ గారు చేపట్టినటువంటి ఈ వినూత్న కార్యక్రమానికి చాలా స్పందన వస్తూ ఉంది. అలాగే మే పదమూడో తారీఖు నాడు ప్రతి ఒక్కరూ కూడా తమ అమూల్యమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఏదైతే కలెక్టర్ గారు ప్రసన్న వెంకటేష్ గారు చెప్తా ఉన్నారో వారి సందేశాన్ని ఇచ్చిపుచ్చుకొని పోలింగ్లో భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇది మనకి నైన్టీన్ ఫిఫ్టీలో first general elections nineteen fifty one fifty టూలో జరిగినప్పుడు మన కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ అయ్యే వన్ డే బిఫోర్ మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది స్టార్ట్ చేసింది. So as a responsible citizen everyone should have a right or should use their right and should raise their voice and should question the public regarding any issues happening. So through vote we have to answer everything happening in the society. And this is the fourteenth uh, national uh, elections uh, celebrated uh, throughout the country. Uh, this is we are celebrating for the um, for focusing or for questioning our rights. Vote is our right, vote is our uh, future, vote is our development. Through vote we have to answer everyone in the society.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.